Hi viewers, welcome to our news channel. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు ఏంటంటే, మొట్టమొదటిసారిగా అమరావతి నిర్మాణం గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలు పూర్తయిన సందర్భంగా ఈరోజు అమరావతిలోని పనులు నిర్మాణం మొదలు పెట్టడానికి ఏ విధమైన అడ్డంకులు లేకుండా అయిపోయింది. ప్రస్తుతం సిఆర్డిఏ యాజమాన్యం దాదాపు 40,000 కోట్ల రూపాయల విలువైన పనులకి ఆమోదం తెలపడం జరిగింది. వీటన్నిటినీ 1-2 రోజుల్లో ఆయా సంస్థలు వాళ్ళ పనులు మొదలు పెట్టడం జరుగుతుంది. ఇక ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దాదాపు 700 కోట్ల రూపాయలతో వాళ్ళ యూనివర్సిటీని అభివృద్ధి చేయడానికి ఈరోజు ముహూర్తం పెట్టుకోవడం జరిగింది. దీనికి శ్రీ చంద్రబాబు నాయుడు గారితో ఫౌండేషన్ వేయడం జరుగుతుందని చెప్పి కాలేజీ యాజమాన్యం తెలియచేయడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వం టైంలో క్రీడల శాఖ మంత్రిగా ఉన్న శ్రీమతి ఆర్కే రోజా గారి మీద చాలా వరకు అభియోగాలు రావడం జరిగింది. ముఖ్యంగా ఆడుదాం ఆంధ్ర అనే ఒక పథకం తీసుకొచ్చి ఆ పథకం ద్వారా కొన్ని వందల కోట్ల రూపాయలు, దాదాపు 400 కోట్ల రూపాయల వరకు అవినీతి జరిగిందంటున్నారు. కేవలం 47 రోజుల్లోనే 120 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అది కూడా ఆడుదాం ఆంధ్ర కోసం తీసుకువచ్చిన అన్ని రకాల వస్తువులు కూడా చాలా నాసిరకం అని చెప్పి ఈరోజు క్రీడల శాఖ మంత్రి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అంతటితో ఆగిపోకుండా దీని మీద ఏసీబీ ఎంక్వైరీకి ప్రభుత్వం ఆమోదం తెలపడం జరిగింది. అంటే ఆర్కే రోజా గారి విషయంలో కొంచెం సీరియస్గా ప్రభుత్వం వెళ్ళదలుచుకుంది. దాంట్లో పూర్తిగా విచారణ చేయడానికి ఏసీబీకి ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ముందు ముందు శ్రీమతి ఆర్కే రోజా గారు ఏమైనా ఇబ్బందుల్లో పడతారా ఏమిటి అనేది అతి త్వరలో మనకి తెలుస్తుంది. నిన్ననే చెప్పుకున్నట్టు విశాఖపట్నంలో వృద్ధుల ఆశ్రమం కడదామని చెప్పి ఈరోజు హైగ్రేవ్ వాళ్ళు దాదాపు 12.46 ఎకరాలు చాలా తక్కువ రేటుకి ప్రభుత్వం నుంచి తీసుకోవడం జరిగింది. కాకపోతే ఇంచుమించు 10 సంవత్సరాల పైన గడిచిపోయినా అక్కడ ఏ విధమైన నిర్మాణమో చేయలేదు. అది నిజానికి వృద్ధులకి వృద్ధాశ్రమం కట్టడం కోసం అని చెప్పి వాళ్ళు సర్వీస్ చేస్తామని చెప్పి ఆ భూములు తీసుకోవడం జరిగింది. కాకపోతే గత ప్రభుత్వం వారు అతన్ని బెదిరించి ఆ భూముల్ని తీసుకున్నారని చెప్పి ఒక అభియోగం వచ్చింది. ఆ అభియోగం మీద ఎంక్వైరీ విచారణ జరిగి అది నిజమని తేలిన తర్వాత నిన్ననే ప్రభుత్వం వాళ్ళు ఆ భూముల్ని నిషేధిత భూముల జాబితాలో చేర్చడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు అవసరమైన అన్ని రకాల పనులు చేయడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారు దాని మీద అఫీషియల్గా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ భూముల దగ్గర అవి గవర్నమెంట్కు సంబంధించిన భూములు అని చెప్పి బోర్డు పెట్టడం జరిగింది. కాకపోతే దీనివలన బహుశా ఇంతకు ముందు ఎంపీ గారు అయినటువంటి ఎంవివి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఆ భూములు ఉన్నాయని అనుకుంటున్నారు. అదే నిజమైతే ఆయనకి భారీగా నష్టం వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఆ భూముల్లో చాలా వరకు విల్లాల నిర్మాణం మొదలు పెట్టేశారు. కాబట్టి ప్రస్తుతం ఆ భూముల నిషేధిత భూముల జాబితాలో చేర్చడం వల్ల అక్కడ ఇక ముందు ఏ విధమైన నిర్మాణాలు జరపడానికి వీలు కలగదు. కాబట్టి ఇప్పుడు ఆ భూములు ఏం చేస్తారనేది మనం ముందు ముందు తెలియ వస్తుంది. ఇక ఈరోజు వల్లభనేని వంశీ గారి రిమాండ్ పొడిగించడం జరిగింది. పోసాని కృష్ణమురళి గారు కూడా ప్రస్తుతం ఇప్పట్లో విడుదలయ్యే సూచనలు ఏమీ కనిపించడం లేదు. ఈ రోజుతో బోరుగడ్డ అనిల్కి సంబంధించిన బెయిలు గడువు ముగిసిపోయడం జరిగింది. ఈరోజు బోరుగడ్డ అనిల్ వచ్చి కోర్టులో కానీ పోలీస్ స్టేషన్లో కానీ లొంగిపోతాడా లేదా అనేది ఈరోజు గడిచిన తర్వాత దీనికి సంబంధించిన వార్తలు ఏమైనా వస్తాయేమో చూడాలి. ఇక ఈరోజు వల్లభనేని వంశీ గారి రిమాండ్ పొడిగించడం జరిగింది. పోసాని కృష్ణమురళి గారు కూడా ప్రస్తుతం ఇప్పట్లో విడుదలయ్యే సూచనలు ఏమీ కనిపించడం లేదు. ఈ రోజుతో బోరుగడ్డ అనిల్కి సంబంధించిన ఇక తెలంగాణ వార్తల గురించి చూసుకుంటే ఈరోజు గ్రూప్ 2 ఫలితాలు తెలంగాణలో విడుదల చేయడం జరిగింది. ఇక రెండవ విషయము, ఇంతకుముందు దాదాపు 15-20 రోజుల క్రితము శ్రీశైలం లెఫ్ట్ కెనాల్లో ఒక భారీ ప్రమాదం జరిగింది. దాదాపు 8 మంది దానిలో టన్నెల్లో చిక్కుకుపోవడం జరిగింది. వాళ్ళ మృతదేహాల గాలింపు కోసం ఈరోజు ఒక 2 రోజుల క్రితం ఒక రోబోని ఆ టన్నల్లోకి ప్రవేశపెట్టడం జరిగింది. ఆ రోబో వెళ్ళి ఈరోజు మృతదేహాలు అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయనేది వెతకడం ప్రారంభించింది. కాకపోతే దీంట్లో కొంతవరకు పురోగతి సాధించిందని వార్తలు వస్తున్నాయి. ముందు ముందు ఏం జరుగుతుందనేది చూద్దాం. ఈరోజు అంతర్జాతీయ వార్తల విషయానికి వస్తే, పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ఏరియాలో బలూచ్ లిబరేషన్ ఆర్మీ అనేవారు బలూచిస్తాన్లోని క్వెట్టా నుంచి పెషావర్కి వెళ్తున్న ఒక రైలు మీద భారీ ఎత్తున కాల్పులు జరిపి ఆ రైలుని హైజాక్ చేయడం జరిగింది. ఆ రైల్లో ఉన్న వందలాది మంది ప్రయాణికుల్ని వాళ్ళు కిడ్నాప్ చేసి వాళ్ళ దగ్గర బందీలుగా చేర్చుకోవడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళకు ఏ విధమైన డిమాండ్లు ప్రస్తుతానికైతే వాళ్ళు బయట పెట్టలేదు. కాకపోతే ఈ ఘటనకి బాధ్యత తమదే అని చెప్పి బలూచ్ లిబరేషన్ ఆర్మీ అంటే బిఎల్ఏ అనేవారు ప్రకటించుకోవడం జరిగింది. ఈరోజు అమెరికాలో అమెరికా ప్రెసిడెంట్ శ్రీ డొనాల్డ్ ట్రంప్ గారు తీసుకుంటున్న వివిధ రకములైన నిర్ణయాల వలన ఈరోజు మార్కెట్లో వ్యతిరేకంగా స్పందించి భారీ ఎత్తున నష్టపోవడం జరిగింది. అది ఎంతంటే మన కరెన్సీలో చెప్పాలంటే దాదాపు 349 లక్షల కోట్ల రూపాయల నష్టం ఈరోజు అమెరికన్ మార్కెట్లో, ఈ షేర్ల మార్కెట్లో నష్టపోవడం జరిగింది.